హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మంచి రెసిపీ అయితే తీసుకొచ్చేసాను. అది చూడండి, రోటీ పచ్చడి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటి, అసలు ఈ పచ్చడి ఏంటనేది మీకు చూపించేస్తారండి. చూడండి ఎంత కలర్ఫుల్గా రోల్లో దంచుకున్నాను. రోలు లేని వాళ్ళు మిక్సీలో వేసుకుంటారు, అస్సలు బాగుండదు. రోట్లోనే ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. సో దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటనేది చూపిస్తారండి. ముందుగా నేను కడిగి పెట్టుకున్న గోంగూర చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో. ఇది మొత్తం ఆకులన్నీ తుంచి పెట్టుకొని బాగా కడిగేసుకున్నాను అనమాట. కొంచెం లైట్గా గాలికేసే వాటర్ అంతా పోయింది. ఎంత ఫ్రెష్గా ఉందో చూసారు కదా. ఎంత ఫ్రెష్గా గోంగూర పచ్చడి ఎంత టేస్ట్గా ఉంటుందో, ఎంతమందికి ఇష్టము గోంగూర పచ్చడి. సో దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటనే చూపిస్తారండి. చాలామందికి గోంగూర పచ్చడి చేయడం రాదు, దాంట్లో కావాల్సిన ఐటమ్స్ ఏంటనేది కూడా సరిగా తెలియదు. చూడండి, నువ్వులు ఒక రెండు టీ స్పూన్లు తీసుకున్నాను, పల్లీలు, శనగపప్పు, మినపప్పు, దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు. దంచి ఎందుకు పెట్టానంటే మనం నూనెలో వేయంగానే చటపటమంటూ ముఖం మీదకి వచ్చేస్తాయి అన్నమాట. కొంచెం జీలకర్ర, ధనియాలు, చూడండి ఎండుమిర్చి, ఇవండి కావాల్సిన ఐటమ్స్. చూసారు కదా, పచ్చడి చాలామందికి చేయడం రాదు. నేను చేసే ప్రాసెస్లో చేసే కంపల్సరీగా ఒక రెండు రెండు మూడు రోజులనే ఉంటుందన్నమాట. సో ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా నేను స్టవ్ వెలిగించుకున్నాను కదా. స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు దీని మీద ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ హీట్ అయినాక ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ తక్కువ తక్కువ వేసుకోండి, ఎందుకంటే మనం ఇవన్నీ వేయించుకుంటాం కాబట్టి, పప్పులు అన్ని మసాలాలు వేయించుకుంటాం కాబట్టి ఆయిల్ కొంచెం కొంచెంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందుగా నేనైతే పల్లీలు, శనగపప్పు, మినపప్పు వేసేసుకొని క్రిస్పీగా దోరగా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చాలామందికి గోంగూర పచ్చడి చేయడం రాదు, ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, పుల్లగా కూడా ఉండదన్నమాట, అంతగానము బాగుంటుంది. ఇప్పుడు ఫ్రై అయిన దాంట్లో మనం వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువే వేసుకోండి, ఎందుకంటే ఆ స్మెల్ పచ్చడికి ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను వెల్లుల్లిపాయలు కూడా వేయించుకున్నాం కదా, దాంట్లో జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. మనం పోపు మాడిపోయిందంటే పచ్చడి అనేది చేదొచ్చేస్తుంది, టేస్ట్ కూడా చేంజ్ అయిపోతుంది అన్నమాట. అందుకే దగ్గరుండి చక్కగా మీడియం కాదు హైలో కాకుండా నార్మల్గా పెట్టుకొని, ఆయిల్ కొంచెమే వేసుకున్నాం కదా, రెండు స్పూన్ల ఆయిల్లోని ఈ పోపు అంతా వేయించుకోవాలి. నువ్వులు లాస్ట్లో వేసుకోండి, ఎందుకంటే నువ్వులు వేడి తగలంగానే పట్టుపట్టమంటూ ఇట్లా తూలిపోతూ ఉంటాయన్నమాట. అందుకని చెప్పి లాస్ట్లో వేసుకోండి. నువ్వులు కూడా వేయించేసుకొని బాగా పోపు వేయింది చూసారు కదా, వేయిన తర్వాత మనము గిన్నె తీసుకొని గిన్నెలో అయితే పోపు అంతా వేసేసుకోవాలన్నమాట.
చూడండి, ఈ విధంగా క్రిస్పీగా రావాలి బాగా. వెల్లుల్లిపాయలు పచ్చి వేసేస్తారు, కాదండి, కొంచెం నూనెలో కొంచెం సేపు వేయించుకుంటే వెల్లుల్లిపాయల స్మెల్ ఇంకా బాగుంటుంది. ఇదంతా క్రిస్పీగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఈ గిన్నెలో తీసుకొని ఇవన్నీ పోపంతా గిన్నెలోకి తీసేసుకుందాము. మంచిగా నీట్గా తీసేసుకొని ఇప్పుడు ఇదే కడాయి నీట్గా తీసుకున్నాం కదా, ఇదే కడాయి మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని మనము ఒక రెండు స్పూన్లు నూనె వేసుకొని ఇప్పుడు మనం ఏదైతే కడిగి పెట్టుకున్నామో గోంగూర, ఆ గోంగూర మొత్తము దీంట్లో వేసేసుకోవాలన్నమాట. చూడండి, గోంగూర అంతా కొంచెం కొంచెంగా నేను వేస్తున్నాను. ఇది మనం వేసేటప్పుడు బాగా ఎక్కువ ఉన్నట్టు కనిపిస్తుంది, కానీ నొక్కి నొక్కి ఈ కడాయిలో వేసేసుకొని మూత పెడితే అది కొంచెం ఆవిరి తగిలి మెత్తబడిపోయి దగ్గరికి అయిపోతుంది అనమాట. అందుకని చెప్పి టెన్షన్ పడకుండా కొంచెం కొంచెంగా ఒత్తి ఒత్తి ఆ కడాయిలో వేసేసుకోండి. చూడండి, నేను ఎలా చేస్తున్నానో ఈ విధంగా బాగా ఒత్తండి. దగ్గరకు ఒత్తితే ఆవిరికి ఆకు ఏదైనా కూడా మెత్తబడిపోతుంది, బాగా లోపల వేగిపోతుంది అనమాట. ఇది హైలో పెట్టకండి, ఎందుకంటే గోంగూర అడుగంటుకొని మాడిపోతుంది అనమాట. పైన మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు పెట్టుకుంటే మూత మళ్ళా తీసి చూస్తే గోంగూర అనేది కొంచెం మెత్తబడి కిందికి దగ్గరగా వేగుతుంది అనమాట. చూడండి ఎలా వేగిందో, ఎంత గోంగూర వేస్తే ఎంత క్వాంటిటీ వచ్చింది చూసారు కదా. ఇది ఇంకా కొంచెం పచ్చ పచ్చగా ఉన్నది కదా, అది మొత్తము ఈ కలర్లోకి అయితే చేంజ్ అవ్వాలి. మళ్ళీ మూత పెట్టుకొని కిందికి మీదకని మళ్ళీ మూత పెట్టుకోండి. మధ్య మధ్యలో తీస్తూ ఉండండి, ఎందుకంటే అడుగున అంటుకు బాగా మాడిపోయే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని చెప్పి మీ దగ్గర మందంగా ఉన్న ఏదన్నా కడాయి ఉంటే అది పెట్టుకోండి. పెట్టుకుంటే ఈ ఈ కొంచెం కూడా మాడకుండా ఉంటుందన్నమాట. సో మళ్ళీ మూత పెట్టుకొని బాగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత దగ్గరగా అయిపోయిందో, మంచిగా గోంగూర నూనెలోని ఫ్రై అయిపోతుంది. చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై అయిపోయింది కదా. పచ్చి పో పచ్చి వాసన మొత్తం పోవాలన్నమాట. ఇప్పుడు పక్కకు పెట్టుకొని చల్లారి పెట్టుకొని ఈ పోపు కూడా చల్లారిపోయింది. ఇప్పుడు దీంట్లో సరిపడగా ఉప్పు పెట్టుకున్నాను. మనకి ఎంత ఉప్పు కావాలో టేస్ట్కి సరిపడగా ఉప్పు పక్కన పెట్టుకున్నాను అనమాట. ఈ మొత్తం చల్లారిపోయినాయి కదా. ఇప్పుడు మన దగ్గర రోలు ఉంటే రోట్లో ఈ పోపు మొత్తం వేసేసుకొని చక్కగా దంచుకోవాలి. కచ్చా పచ్చగా దంచుకుంటే మరీ మెత్తగా కాకుండా మరీ పోపు ఉండేటట్టు కాకుండా మీడియంలో కచ్చా పచ్చగా దంచుకొని పోపు మొత్తము చూడండి ఈ విధంగా మిక్సీలో వేసుకుంటే పేస్ట్ లాగా అయిపోతుంది. పచ్చడి ఏది కూడా టేస్ట్ రాదు. మీ దగ్గర ఈ ఇప్పుడు ఉన్న జనరేషన్లోని రోలు ఎవరి దగ్గర ఉండట్లేదు, కానీ నేనైతే ఇట్లా రోల్ అనేది నాకు ఇష్టము పచ్చడికి ఏదైనా కానీ, అందుకనే రోలు నేను పెట్టుకున్నాను అనమాట, ఇంట్లోని తెచ్చుకున్నాను. నేనైతే మిక్సీలో వేయను పచ్చడి, ఏదైనా ఎమర్జెన్సీ అయినప్పుడు మిక్సీలో వేసేస్తుంటాను. ఇప్పుడు ఈ పోపు అంతా దంచుకున్నాం కదా, కచ్చపచ్చగా మంచిగా నలిగిపోయింది. గోంగూర కూడా వేసేసుకొని చూడండి మంచిగా దంచుకోవాలన్నమాట. గోంగూర కొంచెం సేపే దంచుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి ఈ బండతోని రెండు మూడు దెబ్బలు వేస్తేనే మంచిగా నలిగిపోతుంది అనమాట గోంగూర అనేది. ఈ విధంగా ఇప్పుడు మనం దీంట్లో సరిపడగా ఉప్పు వేసుకోవాలి. మీకు టేస్ట్కి సరిపడగా ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. దీంతో రెండు స్పూన్లు వేసి మళ్ళీ బాగా దంచేసుకొని గిన్నెలోకి తీసుకొని వేసేసుకోవడమే. వేడివేడి అన్నంలో కానీ చపాతీ కానీ ఎక్కువ ఇది రైస్లోకే సెట్ అవుతుంది అనమాట. ఈ గోంగూర రోటి పచ్చడి రోల్లో వేసుకుంటే ఆ టేస్టే వేరు. సో చూసారు కదా, నేను చేసే ప్రాసెస్లో గోంగూర పచ్చడి అయితే ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. సో నా ఛానల్ అందరూ చూస్తున్నారు కానీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. Thank you so much. Bye అందరికీ.